తులారాశి మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు. ముందు ఈ యొక్క సంవత్సరం అంతా మీకు ఎలా ఉన్నాయి శుభ శుభ ఫలితాలు అంటే, బృహస్పతి మే నుండి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు, శని ఆరవ సంచారంలో సంచరిస్తున్నాడు, రాహు మే నుండి ఐదవ స్థానంలో, కేతు మే నుండి పదకొండవ స్థానంలో సంచరిస్తున్నారు. ఈ గ్రహాల సంచార కారణంగా తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అన్ని విధాల అనుకూలం. పడ్డ కష్టాలన్నిటికీ ఒక ఫుల్ స్టాప్, ఫుల్ స్టాప్ కాదండి, ఫుల్ స్టాప్. పడ్డ కష్టాలు చాలు తులారాశి వారు అద్భుతంగా ఉండబోతున్నారు. పురోగతి గ్రహం బృహస్పతి గరంగా సృష్టించడానికి భావోద్వేగాలు అంతర్దృష్టి చంద్రుడితో కలిసి ఉంటున్నారు. మిథునంలో ఈ రెండు గ్రహాల కలయిక చాలా మంచిది. వ్యక్తుల జాబితా సానుకూలంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. బుధుడు తిరోగమనం నుంచి ప్రత్యక్ష దిశలో సంచరిస్తాడు. జీవితాలు ఎన్నో మార్పులు రాబోతున్నాయి తులారాశి వారికి. గురు భగవానుడు సంపద, శ్రేయస్సు, జ్ఞానం, జ్ఞానానికి కారణమైనటువంటి గురు భగవానుడు ఒక సంవత్సరం పాటు రాశిలో సంచరిస్తాడు. అద్భుతం కదా. మీరు పడ్డ కష్టాలన్నింటికీ విముక్తి.